నోరూరించే ఈ చింతపండు పులిహోరను ఆవు పెట్టి చేస్తే మరింత రుచిగా అమృతంలా ఉంటుంది. దీనికోసం ముందుగా మనం తగినంత చింతపండు తీసుకొని నీటిలో నానబెట్టుకోవాలి. కావలసిన వేరుశనగ, జీడిపప్పులు దోరగా వేయించి పెట్టుకోవాలి. కడాయిలో కొద్దిగా ఆవాలు, ఒక మిర్చి వేసి చిటపటలాడేలా వేయించి కొద్దిగా ఉప్పు కలిపి మెత్తగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు బాండీలో మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ కూడా వేసి వేయించాలి. తురిమిన అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసి చిక్కగా తీసి పెట్టుకొని ఉంచుకున్న చింతపండు పులుసు కలపాలి. అందులో సాల్టు, చిన్న బెల్లం తురుము, కొద్దిగా నెయ్యి వేసి నూనె తేలేలాగా మగ్గించాలి. కొద్దిగా చల్లారాక ముందే వండి పెట్టి ఉంచుకున్న అన్నం వేసి చేతితో కానీ గరిటెతో కానీ కలియబెట్టాలి. ఇప్పుడు అందులో ఆవు పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఆవాలు, మిర్చి, కరివేపాకు, ఇంగువ తాలింపు వేసి పులిహోరకు కలుపుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, వేరుశనగ వేసి కలపాలి. ఇలా తయారైన ఘుమఘుమలాడే కమ్మటి ఆవ పులిహోరను అరిటాకులో పెట్టి వడ్డిస్తే ఇంకా రుచిగా అద్భుతంగా.